నియంతల పాలన అయిపోవా? చివరి ఏడాది పాటు పబ్లిక్ని చివరి రెండేళ్లు సాటిస్ఫై చేస్తే చాలు అని, అప్పటిదాకా మంచోళ్ళమని మారిపోయామన్నటువంటి తరహాలో బిల్డప్ ఇస్తే చాలు, ఒక ఏడాది ప్రచారం, చివరి ఏడాది డబ్బులు అయ్యి పడేస్తే సరిపోతుంది అనుకోవచ్చుగా.
హుహు. హ్మ్.
చాలా ప్రమాదకరమైనటువంటిది కూడా.
హ్మ్.
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓ రకంగా మనకి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చాలా స్ట్రాటజిక్గా చేసింది మూడు వ్యవస్థలు కూడా ఒకదానికొకటి దాన్ని ఏమంటారు, సున్నితమైన గీత గీశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దేనికి పూర్తి పవర్ ఇవ్వాల, అందువల్ల కంట్రోల్లో ఉన్నాయి వ్యవస్థలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
న్యాయ వ్యవస్థ అతికిపోతే ప్రభుత్వం ఆడుకుంటుంది, ప్రభుత్వం అతికిపోతే న్యాయ వ్యవస్థ ఆడుకుంటుంది, కార్యనిర్వాహక వ్యవస్థ తేడా చేస్తే ప్రభుత్వం ఆడుకుంటుంది, కార్య కార్యనిర్వాహక వ్యవస్థను ఏదైనా వేధిస్తే కోర్టు జోక్యం చేసుకుంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకదానికొకదానికి మధ్యన సున్నితమైన రేఖలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అధికారం ఇచ్చారు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి బాధ్యత ఇచ్చారు.
హ్మ్.
ఇట్లాంటి సిస్టంతో ప్రస్తుతం మనం సేఫ్గా ఉన్నాం.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇప్పుడు ఈ అధికారం తప్ప బాధ్యత లేకపోతే
హ్మ్.
ఏమైపోతుంది, సెక్యూరిటీ పోతుందేమో అనే భయం వేస్తుంది ఒకటి.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. కానీ ఒకటి సార్, ఇందులో మైనస్లు కూడా ఒకసారి చూస్తే జమిలీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్కసారి ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఆ ప్రచారకర్తలను లేదంటే టాప్ సెలబ్రిటీస్ నో లైక్ పవన్ కళ్యాణ్ గారు లాంటి ఇలాంటి వాళ్ళని వాడుకుంటున్నారు. ఒకసారి ఈ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఇలాగే, రేపొద్దున ఒకేసారి అంటే ఆ ప్రచారంలో కూడా ఇలాంటి ఇబ్బందులు రావా?
ఉంటాయి. కాకపోతే బేసిక్గా ఒకే రోజు బెటర్గా ఎన్నికలు, ఐదు విడతలో, ఆరు విడతలో, ఏడు విడతలో, ఎనిమిది విడతలో పెడతారు.
ఉమ్. అవును, విడతల వారీగా పెడతారు.
ఓ పది విడతలు పెట్టారనుకుందాం, గ్యాప్ ఇస్తారుగా విడతలకి ఒక ఐదు రోజులు అట్లాగా.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు క్రిందటిసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఫేజ్లో అనుకుంటాం మన ఏపీని ఎన్నికలు, ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్.
ఉమ్. అవును. అవును. ఉమ్.
చంద్రబాబు గారు ఏం చేశారు, నలభై ఐదు రోజుల పాటు ఆ తర్వాత ఎన్నికలు కాంగ్రెస్ తరపున ప్రచారం చేసి పెట్టారు కర్ణాటకలో, అవన్నీ తెలంగాణలో, బెంగాల్కి వెళ్ళి ప్రచారం చేసి పెట్టారు, మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేసి పెట్టారు శివసేన వాళ్ళకి.
అవును. ఉమ్. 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 అవును, చేశారు. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అట్లా చేయలే.
ఉమ్.
కాబట్టి చాయిస్ ఉంటాయి. చివరిలో వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది,
కాకపోతే పరుగు పరుగులు తీయాలేమో ఆ నెల రెండు నెలలు.
బెటరు వాళ్ళకే ఓ ప్రశాంతం, ఒక గొడవ వదిలిపోద్ది ఒక్క దెబ్బతో,
ఆ, అంతే. ఉమ్, ఉమ్. ఆ రెండు నెలలు కష్టపడిపోతే అయిపోద్ది, ఇంకా మళ్ళీ ఐదేళ్ల వరకు చూడక్కర్లే.
అంతే. అది
సార్ సార్ ఇందులో ఆ, అంటే మొదట పదహారు రాష్ట్రాలు అంటున్నారు కదా, ఇప్పుడే మొత్తం మున్సిపల్ ఈ లోకల్ అన్ని కలిపే కలిపేస్తారా ఈ పదహారుకి, లేదంటే నెక్స్ట్ విడతలో దాన్ని చూసే అవకాశాలు ఉంటాయి?
ఫైనల్గా రెండు వేల ముప్పై నాలుగుకే అవుతుంది నేను అనుకోవడం అయితే.